ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
అవునైనా.
ఇప్పుడు ధ్యానం చేసినోడు ఈ స్థూలం సరి లేకపోతే మొత్తం పోయి ఆడ పోగొట్టేస్తాడు.
అవునైనా.
అందుకే ధ్యానం చేస్తాను, ధ్యానం చేస్తాను, గంట చేస్తాను, రెండు గంటలు చేస్తాను, కానీ ఇది సరిలేదు కాబట్టి మొత్తం ఆడ పోతా ఉంది, సంపాదించుకునింది ఆడ ఖర్చు పెట్టేస్తున్నాము.
అవును. అవునైనా.
అందుకు సంపాదించింది నిలబడాలంటే మొట్టమొదట స్థూలాన్ని, ఈ బాహ్యాన్ని సిద్ధం చేయాల.
అ అవునైనా.
ఫస్ట్ మొట్టమొదట ఇది కానీ చక్కబడకపోతే ఇది చక్కబడదు.
అ అవునైనా.
అప్పుడు తెలుసుకున్న జ్ఞానము, సంపాదించినటువంటి సంపద, ధనము అన్నీ సక్రంగా ఉంటాయి.
అ అవునైనా.
కాబట్టి ఈ మనము ఇది తెలుసుకుంటున్నాం కానీ అది తెలుసుకోవడం లేదు. అది సక్రంగా చేయాలి.
అవునైనా.
అది సక్ర పడితేనే, అది బాగుపడితేనే దీంట్లో కూడా మనం ఎదగతాము.
అవునైనా.
అది నైనా మనము ఓ ఇప్పుడు కాలం విషయముడు ప్రతిరోజు మనకు తెలియపడాల అనుకున్నప్పుడు వెంటనే దాంట్లోకి వెళ్ళిపోతా ఉన్నాడు.
అవునైనా. అవును.
తను ఈ పని చక్కబడట్లేదు.
అవునైనా. అవును.
ఇప్పుడు నిన్న మొన్న మనం మాట్లాడుకున్నట్టు ఉత్తరాయణము, దక్షిణాయనము, తర్వాత సంధి కాలాలు, ఆ జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, తురి అవస్థలు కానీ,
ఆ! అ అవునైనా.
ఇరవై ఒక వేల ఆరు వందల సార్లు అన్న శ్వాస ప్రక్రియలు కానీ,
అవునైనా.
ఆ తర్వాత ఇప్పుడు ఇప్పుడు ఈ ఇరవై ఒక వేల ఆరు వందల సార్లు ఏ ఒక్క దీంతో నడుస్తుంది? ఇప్పుడు ఈ ఆరు గంటల నుంచి రేపు ఆరు వరకు అనుకున్నాము.
అ
ఆ అది ఇప్పుడు మూలాధారంతో మొదలయ్యి స్వాధిష్టానం దిశగా ప్రయాణం చేసి, మణిపూరకంగా ప్రయాణం చేసి, అనాహతంగా ప్రయాణం చేసి, విశుద్ధ ప్రయాణం చేసి, ఆగ్నేయంగా ప్రయాణం చేసి సహస్రారంలో లయమైపోతుంది.
అవునైనా. అవునైనా. అవును. అవును.
ఇప్పుడు ఇవన్నీ సక్రంగా చేయాలనుకున్నప్పుడు మనము ఇవన్నీ చక్కబడకపోతే ఇప్పుడు ఇవన్నీ ఎలా ఆ మనసు పని దృష్టి పెట్టగలుగుతాము?
అవును. అవునైనా.
మనసు ఇక్కడ దృష్టి పెట్టి చేయలేనప్పుడు, మన కళ్ళ ముందర మనం ఈ పని చేయలేనప్పుడు ఆ మనసు సూక్ష్మ రూపంగా ఎలా పనిచేస్తుంది?
అవునండి. అవునండి.
ఏడ ప్రాక్టికల్ గా మన చేతు మనం మన చేతులో చేసే పనులే మనసు పెట్టి చేయలేనప్పుడు సూక్ష్మంలో ఆ మనస్సు ఎలా దృష్టి పెట్టి చేయగలుగుతుంది?
అవును. అవును. అవునండి.
కాబట్టి మొట్టమొదట ఈడ సిద్ధపడాలా, మనము ఏం చేస్తున్నాము, కరెక్ట్గా చేస్తున్నామా లేదా.
అవునండి.
అందుకే కదా ఇప్పుడు సత్సంగంలో కూడా ఫెయిల్ అవుతా ఉండేది.
అవునండి.
ఇప్పుడు రోజు జరుగుతా ఉంది, ఇన్నాళ్ళు అందరూ సంతోషపడుతున్నాం కానీ ఏదో ఒక విషయము తెలుసుకుంటున్నాం కానీ కానీ మనము నిలబడలేకపోతున్నాం కదా.
అవును. అవును. అవునండి. అవును. అవునండి. అవును.
ఇక్కడ తన పనే, తన కార్యమే, తన గురించే
అవునండి.
నాలుగు గంటల కాడి నుంచి ప్రారంభమయ్యి ఇప్పుడు ఇంత టైం జరుగుతూ ఉంది.
అవునండి.
ఆ మనసును తీసుకుని వచ్చి ఇప్పుడు ఇక్కడ పెట్టలేకపోయినాడు కదా.
ఆ! అవునండి. అవును.
ఈ పని మీద తన తన పని పైననే తన పని పైనే మనసు పెట్టి దృష్టి పెట్టలేనప్పుడు ఇక్కడ ధ్యానం మీద ఎట్ట పెడతాడు, ధ్యానం ఎలా చేయగలుగుతాడు?
అవునండి. అవును. అవునండి.
ఇక్కడ ఎట్లయితే పొరపాట్లు చేస్తా ఉన్నాడో ధ్యానంలో కూడా అదే పొరపాట్లు వస్తాయి.
అవునండి.
ఇప్పుడు ధ్యానం గురించి అన్ని తెలుసుకొని ఏం లాభము, ఇక్కడ సక్రంగా ఈ పని చేయలేదు కదా.
అవునండి.
అందుకే ఇక్కడ మనం మనం మన విషయాలు ఎలా తెలియపడతాయి? మన మాటల్లోనూ తెలిసిపోతుంది, మన నడవడికల్లోనూ తెలిసిపోతుంది, చేసే పనుల్లోనూ తెలిసిపోతుంది.
అవునండి.
అది ఏ వృత్తి అయినా సరే ఏ పనులు చేస్తా ఉన్నా తెలిసిపోతుంది.
అవునండి.
తినేటప్పుడైనా తెలిసిపోతుంది, తాగేటప్పుడైనా తెలిసిపోతుంది, మాట్లాడేటప్పుడైనా తెలిసిపోతుంది,
అవును. అవునండి.
కూర్చునేటప్పుడు తెలుస్తుంది, తన కూర్చున్న విధానాన్ని బట్టి తెలుస్తుంది, నడిచే నడకను బట్టి తెలుస్తుంది.
అవును. అవునండి. అవును.
కూర్చొని వినేటప్పుడు ఆ వినేది ఎలా వింటున్నాడని దాన్ని బట్టి తెలుస్తా ఉంది, మన సాధన ఎలా ఉంది అనేది.
అవును. అవును.
ఆ ఇక్కడ ఆ పూలు కట్టేటప్పుడు తెలుస్తా ఉంది, వంట చేసేటప్పుడు తెలుస్తా ఉంది, ఆ పూజా కార్యక్రమాల్లో తెలిసిపోతా ఉంది, తర్వాత తీర్థప్రసాదాలు పొందేటప్పుడు తెలుస్తా ఉంది, నమస్కారం చేసేటప్పుడు తెలుస్తా ఉంది, మళ్ళీ బయలుదేరేటప్పుడు తెలుస్తా ఉంది.
అవునండి. అ అవునండి.
ఇక్కడైనా ఇప్పుడు ఆడ కుటుంబంలో అయినా కూడా తాను ఎలా నడుచుకుంటా ఉండేది తెలిసిపోతా ఉంది.
అవును.
అక్కడ పూర్తిగా జీవస్వరూపుడుగా మారిపోయి ఆ ఎవరికి కానీ ఒక ఆదర్శప్రాయంగా మారలేదే.
అవునండి. అవునండి.
అందరు జీవస్వరూపుల దగ్గర చెప్పించుకునే కాడికి వచ్చేసినప్పుడు మొత్తం ఫెయిల్ అయినాడు కదా.
అవునండి.
ఇప్పుడు ఇక్కడ
అవును. అవునండి.
సాటి జీవస్వరూపుల దగ్గర అక్కడ టోటల్గా
అవును.
ఫెయిల్ అయిపోయినాడు, జీవస్వరూపుల దగ్గరనే ఫెయిల్ అయిపోయినాడు. ఇంకా ఆత్మస్వరూపమైనటువంటి ఇంకా మిగతా దగ్గర ఎట్లా పాస్ అవుతాడు?
అవును. అవును.
వాళ్ళ దగ్గరనే ఫెయిల్ అయిపోయినాడు. తను ఎంత సంపాదించుకున్నాడు అనేది ఒక తారకం పొంది తన గమ్యాన్ని చేయాల్సిన వాడు తన తోటి కుటుంబ సభ్యుల దగ్గర కానీ, తోటి సహచరుల దగ్గర కానీ, తోటి స్నేహితుల దగ్గర కానీ, తోటి గ్రామస్తుల దగ్గర కానీ, సమాజంలో ఉండే వాళ్ళ దగ్గర కానీ వాళ్ళ దగ్గరనే ఫెయిల్ అయిపోయినాడు.
అవును. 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 అవును.
తాను చదవాల్సిన చదువు సరిగ్గా చదవక వాళ్ళ దగ్గరనే ఫెయిల్ అయిపోయినాడు. నువ్వు సరిగ్గా చదవలేదు అని అందరి దగ్గర ఫెయిల్ అయిపోయినాడు అని ఆడనే తెలియపోతాం.
అవును.
ఇంకా అక్కడే తెలిసిపోయింది తను ఫెయిల్ అయిపోయినాడు కాబట్టి ఇప్పుడు తాను జనన మరణాలకి పోవాల్సిందే, అంటే ఉన్న క్లాసులోనే కూర్చోవాలే కానీ ఇంకా పాస్ అయింది లేదు.
అవును. అవును.
ఆ ఇప్పుడు ఆడ కుటుంబంలో తన యొక్క స్థితిగతుల వల్ల తెలిసిపోయింది తను ఎలా అంటాడో.
అవును.
ఇప్పుడు ఈడ ఎట్లయితే మాటలు కూడా ఆడ కూడా అదే మాటలు, అదే నడవడికలు, అదే ప్రవర్తనలు, అదే తీరుతెన్నులు, ఆడ కూడా అదే.
ఆ! అవును.
ఆడ స్వేచ్ఛ ఉంది కాబట్టి ఆడ ఈజీగా బయటపడిపోతుంది.
అవును. అవునండి.
కాబట్టి ఆడనే ఫెయిల్ అయినాడు ఈ తారకుడు, ఈ ఆత్మస్వరూపుడు.
అవునవును.
అంటే తాను వివాహం చేసుకుని కూడా సంసారంలో ఫెయిల్ అయిపోయినాడు.
అవునండి.
అట్లా ఫెయిల్ అయినోడికి ఇప్పుడు ఆ ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అనేది ఇప్పుడు ధ్యాన విషయాలు ఎన్ని చెప్పితే నిలబడుతుంది? ఎందుకంటే తీసి పక్కన పెట్టేస్తాడు. అది దాన్ని ఇప్పుడు అది సరిగ్గా సరిగ్గా లేదు కాబట్టి అది ఇక్కడ దెబ్బతీస్తుంది, చేయనీది కదా.
అవును. అవునవును.
మనసంతా కూడా పలు రకాలు చేసేసినాము,
అవునండి.
ఇంకా అది ఎట్లా చేయనిస్తుంది ధ్యానాన్ని? ధ్యానం చేయలేడు. ఆడనే ధ్యాస పెట్టలేదే పని మీద కరెక్ట్గా.
అవునవును.
ఆ ధ్యానమే సరిగ్గా చేయనప్పుడు ఈ ధ్యానం ఎలా సరిగ్గా చేస్తాడు?
అవును.
ఆడ అందరినీ అనుమానించేదే, అందరినీ సందేహించేదే, అందరినీ అపోహపరిచేదే, అన్ని భ్రమల్లో ఉన్నాడు, ఊహల్లో ఉన్నాడు, అక్కడ విషయాల్లోనే, బాహ్యపరమైన విషయాల్లోనే.
అవును.
ఆ ఆడ అబద్ధాలను నమ్మతా ఉన్నాడు, నిజాన్ని నమ్మడం లేదు.
అ
ఆ ఏ ఒక్కటి కూడా అక్కడ కూడా సరిగ్గా చేయని వాడు, మనసు సరిగ్గా పెట్టి గమనించిన వాడు, ఒక మనిషిని సరిగ్గా ఆదరించింది లేదు, ఒక మనిషిని సరిగ్గా చూసింది లేదు.
అవునవును.
ఆ ఆడ భేదభావంతో చూసేవాడు, ఆడ ద్వేషభావంతో చూసేవాడు, ఏమే ఇవి సక్రమైన నడవడికలు లేని వాళ్ళు, సక్రమైనటువంటి పద్ధతుల్లో లేకుండా పలు రకాలైన వ్యామోహాలకు లోనైపోయి పలు రకాలుగా పాపకర్మలు చేసేటప్పుడు ధ్యానం ఎలా కుదురుతుంది?
అవును. అవునండి. అవును.
అవునండి.
నిరంతరము ఒక మనసుని, ఒక ఎదుటి మనసును శోభ పెడతామంటే ఈ మనసు ఎట్ట దృష్టి పెట్టి ఈడ ధ్యానం చేయగలుగుతుంది?
అవును. అవునండి.
చేయలేదు. ఎదుటి మనసుని ఎప్పుడు నెమ్మదిగా నిర్మలంగా పెట్టి పెడతామో, ఆ మనసును సంతోష పెడతామో, తన మనసు కూడా సంతోషంగా ఉంటుంది.
అవును. అవునండి.
ఫెయిల్ అవుతుంది అక్కడ. ఇప్పుడు ధ్యానంలో ఫెయిల్ కాలేదు, ఎందుకంటే ఫెయిల్ అవుతుంది అక్కడ.
అవునండి.
అక్కడ పాస్ అయినామంటే ధ్యానంలో ఈజీగా పాస్ అయిపోతాము.
అవునండి.
టెన్త్ బాగా చదువుకుని టెన్త్ పాస్ అయిపోతే ఇంటర్ ఆటోమేటిక్గా తను బాగా చదువుకొని వచ్చినాడు కాబట్టి ఈడ కూడా చదివి ఇంటర్ పాస్ అయిపోతాడు. ఇంటర్ పాస్ అయిపోయినాడు, చదివి పాస్ అయినాడు కాబట్టి ఈడ కూడా డిగ్రీ కూడా చదివి పాస్ అయిపోతాడు.
అవును. అవునండి.
ఇప్పుడు ఆడ కాపీలు కొడతా టెన్త్ పాస్ అయితే ఈడ కాపీ ఎన్ని రోజులు కొడతాడు? కాపీలు కొట్టలేడు, ఫెయిల్ అయిపోతాడు.
అవును. అవునండి.
రోజు రోజుకి సిస్టము నీకు సహాయ సహకారాలు ఆడ ఏదో మనోడే కదా, మన స్కూల్లో ఉన్నాడు కదా, ఏడు ఎనిమిది పంపించినాడు, ఎనిమిది తొమ్మిది పంపించినాడు.
అవునవునండి.
ఈడ పబ్లిక్ వచ్చేసింది, సిస్టమ్ మారిపోయింది. పదిలో కరెక్ట్గా చదివి రాస్తేనే పాస్ అవుతాము, లేకుంటే ఫెయిల్ అయిపోతాము.
అవునండి.
ఇంటర్ కాడికి వచ్చే కొందుకు ఇంకా సిస్టమ్ పెరిగిపోయింది, ఇంకా స్ట్రిక్ట్ అయిపోయింది. నువ్వు కంపల్సరీగా కొంచెం కఠినంగానే ఉంటుంది, క్వశ్చన్లు అట్నే ఉంటాయి, ప్రశ్నలు అట్నే ఉంటాయి, ఆడ కరెక్ట్గా రాయాల.
అవునండి. అవునండి.
చదివితేనే రాస్తాడు, చదవకపోతే పాయ.
అవునండి.
ఇవి తరగతి పెరిగే కొంది కఠినంగా తయారవుతుంది, కఠినంగా ప్రశ్నలు వస్తాయి, పాస్ కావాలా. ఈడ మొదటి నుంచి చదువుకుంటా వచ్చేవాడు ఈజీగానే చదువుకుంటా పాస్ అవుతా వచ్చేస్తాడు.
అవును. అవునండి.
ఇప్పుడు ఇక్కడ కూడా అంతే, మనము మొట్టమొదట ఇది సిద్ధపడుకోవాలా.
అవును. అవునండి.
ఇది సిద్ధపడితే కానీ ధ్యానం సరిగ్గా కుదరదు.
అవునవునండి.
అది ఇప్పుడు మనం ఇవన్నీ మిగతాయి కూడా మాట్లాడుకున్నాము.
అవునండి.
ఇప్పుడు ధ్యానానికి అత్యంత మీరు సమయం అడిగినారు కాబట్టి ఒక విషయం చెప్తాను.
ఆ! అవునవునండి.
ఎందుకంటే ఆ మనసు అనేది స్థిరంగా ఆ నిలబడే సమయము తనకు ఎవరికైనా కూడా ధ్యాన సమయము.
అవును. అవునండి.
ఇప్పుడు ఇరవై ఒక వేల ఆరు వందల సార్లు అన్నాం ఒక రోజుకి.
అవునండి. అవునండి.
ఇప్పుడు ఇరవై ఒక వేల ఆరు వందల సార్లు చివర మనకు మూడు వేల సమయం.
అవునండి.
మూడు వేలు అన్నప్పుడు ఇప్పుడు ఆ విశుద్ధ చక్రము, ఆగ్నేయ చక్రం, ఆ
ఆ!
ఆ తర్వాత సహస్రం అంటే మనకు మూడు గంటల నుంచి నాలుగు గంటలకు వరకు ఒక గంట, నాలుగు నుంచి ఐదు వరకు ఒకటి, ఐదు నుంచి ఆరు వరకు మొత్తం మూడు గంటల టైంలో ఇప్పుడు ఈ మూడు ప్రక్రియ జరుగుతుంది.
అవును. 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 అవును.
ఈ మూడిట్లో తన మనస్సు నిలబడుతుంది.
అవును. అవును.
అందుకు అది మనకు శ్రేష్టమైన, విశిష్టమైన, అత్యంత ప్రధానమైనటువంటి సమయం.
అవును. అవును.
ఈ సమయమే మనకు ధ్యానానికి సరైనటువంటి సమయం.
అవును.
ఈ సమయంలో అయితే మనకు ఆ శ్వాస తారకము మనసు లెక్కగా పనిజరుగుతుంది.
అవును. అవును.
ఇప్పుడు అదేమైంది, మన శరీరం భాగంలో పూర్తిగా కింద నుంచి పైన తీసుకుని వచ్చినప్పుడు
అవును. అవును.
ఆ కంఠం దగ్గర నుంచే కదా ఇప్పుడు సే తల భాగమే కదా,
అవును.
తల భాగమే కదా నాయన. ఇప్పుడు మొత్తానికి విశు విశుద్ధమైన ఆగ్నేయమైన సహస్రారమైన మొత్తం తలే
అవును. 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 అవును.
మొండిపోయింది.
అవును.
ఇప్పుడు ఈ ఈ తలలోనే స్థిరమైనటువంటి ఇది ఉంది. మొత్తము ప్రక్రియ మొత్తం ఆకాశంలోకి వచ్చేసింది.
అవును.
భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము.
అవును.
ఇప్పుడు ఆకాశంలో పని జరుగుతుంది.
అవును.
దానికి తగినట్టుగా ఇప్పుడు మనకు ఆ సమయము, ఆ మూడు కాలాల సమయమే అత్యంత, ఎందుకంటే అక్కడ ఆకాశంలోనే జరగాలి కాబట్టి మొత్తం పని అంతా.
అవును. అవును.
అది అసలైన శ్రేష్టమైన సమయం అది నాయన ధ్యానానికి.
అవును. అవును.
ఇక మనము దీన్ని సిద్ధపరచుకుంటే కానీ, ఇది రెడీ అయితే కానీ మనము దైవాన్ని దర్శించలేము.
అవును. అవును.
ఇప్పుడు మన మనసులో నుంచి మొట్టమొదట రెండోది ఉండాది, రెండో పని ఉండాది, రెండోది ఉందనేది ఎప్పుడైతే నిలుపుకోగలిగితే, ఉండేది ఒక్కటే, ఉండేది ఒక్క పనే, ఈ ఒక్క పనే మనం చేయాలి అన్నట్టు మనసు పెట్టి చేస్తే మనం ముందుకు రాగలుగుతాము.
అవును. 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 అవును.
ఇప్పుడు ఆ ఆడబిడ్డ ఎలా అయితే ఒకటిగా వచ్చేసిందో, ఒక్కడే అనేది పట్టుకోగలిగిందో, ఇప్పుడు మనము మనందరము శిష్యులుగా ఉన్న వాళ్ళము, మనము ఆ పరమాత్ముడిని, ఆ గురుదేవుని ఎలాగైతే నీవు తప్ప ఇంకొకటి లేదనుకొని ఎప్పుడైతే ఆ గురుపాదాన్ని మనం పట్టినామో,
అవును. అవునైనా. అవును.
మనము సంపూర్ణంగా మన మనస వాచ కర్మ చేయగలిగితే, తారకం చెప్పినట్టు చేస్తే, మన తనువుదనం మన మనం ఆయనకి అర్పిస్తే ఆయన అనుగ్రహం అనేది మనకు లభిస్తుంది.
అవునైనా. అవునవును.
ఆయన అనుగ్రహం లభించాలంటే ఇట్లాంటి ఎన్ని రెండో పనులన్నీ మానేయాలా, ఈ ఆలోచనలు మానాలా, ఈ సంకల్పాలు మానాలా, ఇవన్నీ బాహ్యంగా మనము సాధన చేసి ఇవన్నీ కూడా నిగ్రహించుకోగలిగితే మనము ధ్యానం లేకపోగలుగుతాం.
అవునవును. అవునండి. అవును.
అప్పుడు ధ్యానము సరిగ్గా కుదురుతుంది.
అవును. అవునండి.
కుదిరి కుదిరేట్టుగా జ్ఞాన సంపద మిగిలిపోతుంది, వ్యర్థం కాదు.
అవును. అవును. అవునండి.
సంపాదించింది కరెక్ట్గా ఉంటుంది.
అవునండి.
అదే దానికి కారణం. ఇన్నాళ్ళుగా ధ్యానం చేస్తాను, ఎందుకు మనం ఫెయిల్ అయిపోతున్నాం అంటే కారణం ఇది. ఎందుకంటే బేస్ సరిగ్గా లేదు, ఫౌండేషన్ సరిగ్గా లేదు, సంపాదించి సంపాదించి మొత్తం ఖర్చు అయిపోతా ఉంది కాబట్టి నిలబడలేదు కాబట్టి ఎక్కడ ఉండే వాళ్ళం అక్కడే ఉండేది.
ఆ! అవును. అవునండి. అవునండి. అవునండి.
అది అది నేను ఏ
నాయనా.
అంటే అభిషేకం ఉండదు, అందువల్ల ముగించుకొని వచ్చేసిన.
ఆ! ఆ! నాయన. నాయనా ఒక మాట.
చెప్పండి నేను.
ఆ! ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆహ్, ఒక గంట చేయాలా, రెండు గంటలు చేయాలా, మూడు గంటలు చేయాలా అని చెప్పినానంటారు కదా నాయనా. ఇప్పుడు ఆహ్, ఇందాక చెప్పినట్టు ఆ ప్రయత్నం చేసి, లగ్నం చేసి ఆ స్థిరత్వానికి వస్తే ఆహ్, పది పది ఇరవై నిమిషాలైనా కూడా సరిపోతుంది కదా నాయనా, ఆ స్థితికి రాగలిగినప్పుడు.
ఆ అది
ఆ! ఆ! గంటలు గంటలు ఏమి కూర్చునేంత మాత్రాన ఏం రాదు. నేను ఈరోజు మూడు గంటలు చేసినా, నేను నాలుగు గంటలు చేసినా అని మనం చెప్పుకుంటామే గానీ ఆహ్, ఆ లగ్నం చేసేది ఆ స్థిరత్వానికి రాగలిగిన పది నిమిషాలు, పదహైదు నిమిషాలైనా చాలు అనేది కదా నేను గ- గమనింపు మనం చేయాల్సింది.
ఎందుకంటే ఇక్కడ ప్రతి పని మనం ఆ మాదిరి చేసుకుంటా వస్తున్నాం కదా, ఈడంతా కూడా సెట్టింగ్ బాగుంది కదా, నిరంతరం సాధన జరుగుతూ ఉంది కదా.
అవును. అవును. అవునండి. అవును.
కరెక్ట్గా నిరంతరము మనము ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో, ఆ స్మరణతో మనం నిరంతరం ఆ ధ్యానంలోనే ఉన్నాము.
అవునండి.
కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటిది ఈడ ఏమీ లేదు, మొత్తం ఒకటిగా వచ్చేసింది ఇప్పుడు లెక్కకి.
అవును. అవునండి.
మనం నిరంతరం ఆ ధ్యాసలోనే, ఆ ధ్యానంలోనే ఉన్నాము.
అవును.
ప్రతి పనిని ఆ మాదిరినే చేస్తాము మన సాధన.
ఆ! అవును. అవును.
అవును.
కాబట్టి ఇక్కడ ప్రత్యక్షంగా మన లోనకి అంతరం లేకపోయేదానికి ఇప్పుడు ఈ పని చేస్తున్నాం.
అవును. అవును. అవునైనా.
ఇప్పుడు ఇంతవరకు బాహ్యంగా బయట చేసినాం, ఇప్పుడు అంతరం లేకపోవాలి కాబట్టి, సూక్ష్మంగా పోవాలి కాబట్టి ఇప్పుడు ఆ మనసు అన్నది స్థిరంగా ఇక్కడ కుదిరింది కాబట్టి
అవునైనా. అవునైనా.
అది ఎంతసేపైనా కూర్చుంటుంది కూర్చోవాలనుకుంటే.
అవును. అవునైనా.
అప్పుడు మనం ఏం చెప్పాల్సిన పనిలే,
అవునైనా.
పది నిమిషాలు కూర్చోవచ్చు, అది ఆటోమేటిక్గా నిలబడిపోతే అది అరగంట గంట అయినా దాని పని అది.
అవునైనా.
ఆ ఇక్కడ దానికి సమయం నిర్ధారణ ఉండదు, మళ్ళీ కూర్చునేసినాక.
అవునైనా. అవును. అవునైనా.
ఇప్పుడు రోజు ప్రక్రియలు కరెక్ట్గా చేసేవాడికి ఇదంతా కూడా ఏమి ఇబ్బంది లేదు, కరెక్ట్ మనం చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు.
అవును. అవునైనా.
తర్వాత మళ్ళా మనము అదే ఇప్పుడు సబ్జెక్టు ఇక్కడ విషయము ఆ రోజు ఈ రోజు మ్యాటర్లో వచ్చిందే మాట్లాడినారే కానీ
అవును. అవును. అవును.
మొన్న పౌర్ణమి నాడు అంతకుముందే మనం ఆల్రెడీ చెప్పున్నాం, అది ఎవరు తీసుకురాల.
ఆ! అవును.
ఏది మనము మన శరీరము ఎట్లా అనుకూలంగా ఉంటే, మన అవయాలు ఎట్లా ఉంటే,
ఆ! అవునైనా.
మన మనము చేయాల్సిన పని ఏంది? పని అంతా కూడా మనసు, తారకము, శ్వాసే కదా.
ఆ! అవునైనా.
దృష్టి అంతా దాని మీదనే కదా మనకు ఉండాల్సింది. ఆ మనసును దృష్టి పెట్టి ఇప్పుడు ఆ రెండింటిని ఏకం చేయడమే కదా మన పని.
అవునైనా.
శరీరము ఎట్లా అనుకూలంగా ఉంటే అట్లా పెట్టుకొని చేయించనే కదా మనం చెప్పింది.
అవునైనా. అవునవును.
ఆ అంటే ఇప్పుడు కూర్చొని చేయగలిగేవాడు కూర్చొని చేస్తాడు.
అవునైనా.
ఇప్పుడు వయసు అయిపోయిన వాళ్ళు ఎట్లా చేసేది?
ఆ! అవునైనా.
వాళ్ళకి కాళ్ళు ఇబ్బంది, చేతులు ఇబ్బంది, నడుము ఇబ్బంది,
అవునైనా.
శరీర అవయాల ఇబ్బందులు, పలు రకాల ఇబ్బందులు పడే వాళ్ళు ఉన్నారు కదా.
అవునైనా.
ఇప్పుడు అనారోగ్య రీత్యా ఇబ్బందులు పడే వాళ్ళకి నేను చెప్పినాను మొన్నే,
అవును. అవునైనా.
ఏ విధంగా అయినా మీరు ఎలాగైనా సరే కూర్చోనైనా కూర్చోండి, కుర్చీలో కూర్చోండి, ఆ పక్కకు పక్కకు పడుకోండి, కుడి పక్కకు పడుకోండి, ఎడమ పక్కకు పడుకోండి, ఎల్లికలు పడుకోండి, ఎట్ట అనుకూలంగా ఉంటే అట్లా
అవును. అవును. అవునైనా.
ఎట్లయినా పడుకోండి, పడుకోనైనా కూర్చోనైనా కాలు చాపుకోనైనా ఎట్టయినా సరే పని అనేది ఏమి, ఇది లోపల పని.
అవును. అవునైనా. అవునైనా. అవునైనా.
శరీరం మీద మనకు ఉంటే కదా ఇప్పుడు ఇవన్నీ అవసరము. శరీరంతో పక్కకు పెట్టేసినాడు కదా, అది వాహనము.
అవునైనా.
ఇప్పుడు అది ఎందుకు మాట్లాడరు? ఇప్పుడు ఆడ ఉన్న విషయమే మాట్లాడినారే కానీ,
ఆ! అవును. అవును.
అంటే ఎప్పుడు ఏ విషయానికి వస్తే ఆ విషయం పట్టుకుంటున్నాం, జరిగిపోయిందని వదిలేస్తున్నాము.
ఆ! ఆ! ఈరోజు మే మే ఈ మ్యాటర్‌లో వచ్చిండేదే దాని గురించే మాట్లాడినాం. అది.
ఆ మొన్న ముందుగా మనం మాట్లాడుకున్నాం కదా, అప్పుడు
ఆ!
ఆ అప్పుడు ఆ విషయం మన ఇంటి విషయం, మన కుటుంబ విషయమే మనం వదిలేసినాం.
అవునండి.
మనం మాట్లాడుకోండి.
అదే హైదరాబాద్ కమలమ్మ గారు రోజు దీని గురించే కూడా ఈ మధ్య కాలంలో కూడా విచారణలో తెలియజేసింది. ఆరోగ్యం సహకరించక.
అవునవును అవును అవును.
అవును.
అదే వెంటనే బయట నుండి ఏదైనా ఒక విషయం తెలిస్తే దాన్ని పట్టుకునేస్తున్నామే కానీ
అవును. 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 అవును.
మన ఇంట్లో ఏ విషయం జరిగింది, మన ఇంట్లో కూడా ఇది ఉంది కదా, మన మన కుటుంబ సభ్యులు కూడా ఉండారు కదా, మన కుటుంబ సభ్యులు ఏం చెప్పినారు దీని గురించి
అవునండి. అవును.
అనేది మర్చిపోయి పక్కింటికే దృష్టి పెట్టేస్తాం.
అవునండి.
అది అంటే ఇక్కడ మనం నడుచుకునే దాన్ని బట్టే ఇప్పుడు ఇవన్నీ కూడా కుదురుతుంది అనేది ఇప్పుడు మనం మాట్లాడుతుంది.
అవును. అవును. అవునండి. అవునండి.
మీరు చెప్పినట్టుగా ఇప్పుడు అంత టైం, ఎందుకంటే ఇక్కడ మిగతాది సక్రంగా లేనప్పుడు ఎంత టైం కూర్చున్నా ఆడపోతా ఉంది కదా, ఖర్చు అయిపోతా ఉండేటప్పుడు
ఆ! అవునండి. అవునండి.
ఆడ ఫెయిల్ అవుతాడు.
ఇప్పుడు ఇక్కడ ఏం లేదు నాయన, ఎందుకు అడిగినానంటే ఇప్పుడు మనం సత్సంగంలో ఉదయం నాలుగు గంటల నుంచి మనం ఏడున్నర ఎనిమిది దాకా కూర్చునేస్తున్నాము. ఇంకా మిగతా మనము ఇప్పుడు గంటలు గంటలు కూర్చొని ధ్యానం చేయాలంటే ఎట్లా? మళ్ళీ సాయంకాలం మళ్ళా ఏడున్నర నుంచి తొమ్మిది దాకా ఇక్కడ ఉన్నాము. ఇదే దీనికే సరిపోతుంది. మనం ధ్యానం గంటలో గంటలు మూడు నాలుగు గంటలు చేయటం లేదే ఎట్లా అని చెప్పిన అనేది కూడా అది కదా నాయన, అది అనుమానం వచ్చి.
ఆ అది పొరపాటు. మనకి ఇది కూడా పనే, ఇది కూడా ధ్యానమే.
అవును.
ఆ సక్రంగా వింటున్నామే, శ్రవణం పెట్టి మనసు దృష్టి పెట్టి
అవునండి. అవును.
ప్రతి విషయాన్ని అదే ధ్యాస కరెక్ట్ గా దాని మీద దృష్టి పెట్టినాం. ఇప్పుడు మనసు దృష్టి పెట్టి చేయడమే, పని మీద ఉండడమే ధ్యానం.
అవును. అవునండి.
కాబట్టి మనం ధ్యానంలోనే ఉండేది.
అవునండి.
అది అది చెలిస్తా ఉన్నామా చెలించకుండా విషయం పైన ఉన్నామా అనేది తేడా. ఇక్కడ రెండో ఆలోచన సంకల్పాలు వేరే పని మీద పోయినామంటే ఈ ధ్యానం కూడా ఫెయిల్ అవుతుంది.
అవునండి. అవునండి.
కాబట్టి కరెక్ట్గా చేస్తున్నాం ధ్యానం.
అవునండి.
ఇప్పుడు ఇవన్నీ చేసుకున్నాక ఇప్పుడు మనం అనుకున్నట్టుగా మళ్ళీ తర్వాత అంతరంగంలో అంతర్ప్రయాణం చేయాలన్నా కూడా ఒక పది పదిహేను నిమిషాలు కొనసాగించినా సరిపోతుంది.
అవును. అవును. అవునండి.
దానికి కూడా మనం ముందు చెప్పినాం. ఇప్పుడు నాలుగు గంటలకి సత్సంగం స్టార్ట్ అవుతుంది.
అవునండి. అవునండి.
ఇప్పుడు లేచే వాళ్ళు ఇప్పుడు మూడున్నరకో మూడు ముక్కాలకో లేచేయండి.
అవునండి.
లేచి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఒక ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు పదహైదు నిమిషాలు తనకు వీలైన కాడికి
అవునండి. అవును. అవునండి.
ఈ కార్యం మొదలైన ముందే ఆ పని చేసేసినామంటే
అవునండి. అవును. అవునండి.
మళ్ళా ఈ పని కొనసాగిపోతుంది.
అవునండి.
అవును.
కాబట్టి అప్పుడు ధ్యానం అన్నది జరిగిపోయాయి,
అవును.
చేయాల్సిన అంతర్ప్రయాణం యొక్క పని జరిగిపోయింది. ఇప్పుడు ఈ పని జరుగుతూ ఉంది.
అవును.
ఇంకా నిరంతరం మనము బాహ్యంలోకి ఏ పని లేకపోయినా అది కంటిన్యూ అయిపోతూనే ఉంది.
అవును. ఆ! అవును. అవును. ఎక్కడ కొరత లేకుండా.
ఇంక
ఆ!
అది కదా పని అనేది, అది చెప్పిన పని చేయమనేది అది.
అవును. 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 ఆ! అవును. అవును.
ఇంకా అన్ని ఎక్కడనైనా మొత్తం ప్రారంభ కర్మ జరుగుతూ ఉంది, ఆగామి కర్మలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి దగ్గర స్మరణలు, ఉచ్ఛ్వాస నిశ్వాసలు, ఆ యొక్క అన్ని ఎడబాటు లేకుండా ఉండదు కదా నాయన, నిద్రతో కూడా.
అవును. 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 అవునైనా.
ఇప్పుడు మనం చేసే పని ఏంది, మొదలు పెడుతున్నాము, వారికి అప్పచెప్పేసినాము, అంతే కదా.
ఆ! అవును. అవునైనా.
అదే కదా అజప అజ అజప సూత్రం అనేది అదే.
అవునైనా.
ఇంకా మనము దాని గురించి పూర్తిగా ఇది కావాల్సిన అవసరం లేదు. అజపం అంటే అదే.
అవునైనా.
అంటే మనము ఇప్పుడు మోటార్ వేయాలా,
అవును. అవునైనా.
పోయి మోటార్ వేసేసి ఆన్ చేసేసినాము,
అవునైనా.
ఇంకా దాని పని దాని పాటికి అది నీళ్లు తోడుతూనే ఉంటుంది.
అవునైనా.
అది ఎంత టైం ఉంటే అంత టైం పోతానే ఉంటుంది మనం ఆఫ్ చేసేదాకా.
అవునైనా.
అంటే అది మనమేమి ఇప్పుడు ఆడనే కూర్చోవాల్సిన పనిలే.
అవును. అవునైనా.
ఇప్పుడు మనం ఏం చేసినాం, ఆ మాదిరి స్టార్ట్ చేసి వదిలేసినాం, అది ఇంక దాని పని అది చేస్తా ఉంది.
అవును. అవునైనా.
అది మనం పొందుండేది అటువంటి అజప సూత్రం. కాబట్టి ధైర్యంగా మనము ఏవైనా చేసుకుంటా సక్రంగా మనసు పెట్టి చేయాల్సిందే మన పని.
అవును. అవును. అవునైనా. అవునైనా.
ఇవి ఈ మెలకువలే మనం తెలుసుకోవాల్సినవి.
ఆ! అవునైనా. అయి కిటుకులు అంటారు. అయి కిటుకులు అంటారు కదా! గురువు కీలకము, కిటుకులు అని అంటారు.
అవునండి.
అవును.
సరే నాయన, అదే ఇంకా అభిషేకం సమయం.
అవును. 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 సద్గురు స్వామి పాదారవిందం నమో నమః. సద్గురు స్వామి పాదారవిందం నమో నమః. సద్గురు స్వామి పాదారవిందం నమో నమః. నాయనా.